జాతీయ రహదారి నలభై కోట్ల వేల కోట్లతో ఎన్హెచ్ల అభివృద్ధికి ప్రణాళిక. ఉన్నవి విస్తరణ, కొత్తవి గ్రీన్ఫీల్డ్ హైవేల నిర్మాణంపై దృష్టి. వేగంగా డిపిఆర్ల పూర్తికి కసరత్తు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో రహదారులు ఈ విధంగా అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఏపీలోని ఏపీలో రహదారులు అనేవి ఈ విధంగా కొత్త రహదారులు అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న జాతీయ రహదారులు వాహన రద్దీ అధికంగా ఉన్నప్పటి ఉన్న వాటికి విస్తరణ, పలు మార్గాల్లో గ్రీన్ఫీల్డ్ హైవేల నిర్మాణానికి వేగంగా అడుగులు అయితే పడుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం హైవేల విస్తరణకు ఆవశ్యకత సంబంధించి కేంద్రానికి అయితే తెలియజేసింది. దీంతో నలభై వేల కోట్ల విలువైన వివిధ ప్రాజెక్టులు సాధ్యాసాధ్యాల అధ్యయనాలతో అధ్యయనాలతో పాటు వాటి సమగ్ర ప్రాజెక్ట్ నివేదికల్లో కూడా వేగంగా ఎన్హెచ్ఏఐకి అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఇక ముఖ్యంగా చూద్దాం ఏ రోడ్లు ఏంటనేది. Mulapeta Visakha greenfield coastal corridor, Srikakulam జిల్లా మూలపేట నుంచి విశాఖపట్నం వరకు నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారి అనమాట. ఇక ఒడిశాలోని తుంగి నుంచి విశాఖపట్నం వరకు ఉన్న కోల్కతా చెన్నై హైవేకి ప్రత్యామ్నాయం దారి అనమాట. దూరం నరవై నూట అరవై ఐదు కిలోమీటర్లు. ప్రాథమిక అంచనా ఎనిమిది వేల మూ మూడు వందల కోట్లు అనమాట. మూలపేట విశాఖపట్నం కోస్టల్ కారిడార్ను ఇందులో కలిపి చేపట్టాలా వేరుగా చేపట్టాలా అని పరిశీలిస్తున్నారు. ఇక ఎస్ఏ ఇన్ఫ్రాకు బాధ్యతలు అయితే ఇచ్చారు. పది నెలల్లో సిద్ధమయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ హైదరాబాద్ బెంగళూరు హైవే విస్తరణ. హైదరాబాద్ బెంగళూరు మధ్య ఉన్న నాలుగు వరుసల హైవే విస్తరణ అయితే జరగబోతుంది. దూరంలో మనకి రాష్ట్రంలో కర్నూలు నుంచి శ్రీ సత్యసాయి జిల్లాలోని కొడికొండ చెక్ పోస్ట్ వద్ద వరకు కూడా రెండు వందల యాభై కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. ప్రాథమిక అంచనా పదమూడు వేల కోట్లు. ఇక డిపిఆర్ చూసుకుంటే ఆర్వి అసోసియేట్స్ రూపొందిస్తుంది. వచ్చే ఫిబ్రవరి కల్లా సిద్ధమవుతుంది. హై స్పీడ్ కారిడార్గా వర్తి విస్తరించాలా, సమాంతరంగా గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మించాలనే దానిపై విస్తరి చూస్తున్నారు. ఇక విజయవాడ హైదరాబాద్ విజయవాడ హైవే, హైదరాబాద్ విజయవాడ హైవేను ఆరు వరుసలుగా, కొన్ని చోట్ల ఎనిమిది వరుసలుగా విస్తరణ అయితే చేయబోతున్నారు. దూరం హైదరాబాద్ శివారు మల్కాపూర్ నుంచి విజయవాడ శివారులోని గొల్లపూడి వరకు రెండు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు అనమాట. ప్రాథమిక అంచనా ఎనిమిది వేల కోట్లు. ఇక డిపిఆర్ ఏమో ఐసి ఏఐ ఏఐసిఓ ఎన్ఎస్ ఇంజనీర్స్కి అయితే అప్పగించారు. అక్టోబర్ కల్లా సిద్ధం చేయాలని ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇది పూర్తయితే ఈ వార్షిక ప్రణాళికలోని విస్తరణకు అయితే పచ్చజెండా వస్తుంది. ఇక కుప్పం నుంచి బెంగళూరు వరకు సులువుగా. కుప్పం నుంచి బెంగళూరుకు సరైన మార్గం లేదు. హైవేలో వెళ్ళాలంటే కృష్ణగిరి, అక్కడి నుంచి హో ఇక్కడ హోసూరు మీదుగా బెంగళూరుకు చేరుకోవాలి. ప్రత్యామ్నాయంగా కుప్పం మీదుగా నేరుగా మోస్ హోసూరుకు నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం కాబోతుంది. దూరం యాభై ఆరు కిలోమీటర్లు. ప్రాథమిక అంచనా మూడు వేల ఒక వంద కోట్లు. వచ్చే ఏడాది మే నాటికి సిద్ధం కాబోతుంది. పలమనేరు నుంచి కుప్పం మీదుగా కృష్ణగిరి సమీపం వరకు తొంభై ఏడు కిలోమీటర్ల మేర ప్రస్తుతం ఉన్న రెండు వరుసల హైవేను నాలుగు వరుసల విస్తరణకు విస్తరిస్తున్నారన్నమాట. పన్నెండు వందల కోట్లు ఖర్చు అవుతుంది. ఇక విజయవాడ మచిలీపట్నం హైవే విస్తరణ నాలుగు వరుసల నుంచి ఆరు వరుసలకు విస్తరించబోతున్నారు. విజయవాడ నుంచి మచిలీపట్నానికి అరవై ఒక్క కిలోమీటర్లు. ప్రాథమిక అంచనా రెండు వేల రెండు వందల కోట్లు. ఇక చైతన్యం ఎంఎస్ పార్క్ అయితే బాధ్యతలు అప్పగించారన్నమాట. ఇక నెక్స్ట్ నిజాంపట్నం నారా కోడూరు హైవే అనమాట. నిజాంపట్నం నుంచి అమరావతి ఔటర్ రింగ్ రోడ్లో నారా కోడూరు వరకు కొత్త హైవే నిర్మాణం జరుగుతుంది. ఇరవై ఏడు కిలోమీటర్లు అనమాట.
మనకి ఇది పదిహేను వందల కోట్ల వరకు ఖర్చు అవుతుంది. సో మొత్తం మీద ఇలా ఈ కొత్త రోడ్లు హైవేలు అయితే రాబోతున్నాయి ఏపీలోని. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.